ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. నాకు ఇవ్వబడిన విషయాన్ని మనం ఆలోచించినట్లయితే యెహోషువ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచనం కాడ నుంచి మనం చదువుకున్నట్లయితే అక్కడ నాకు ఇవ్వబడిన విషయం పేరంటే ఇశ్రాయేలీలు గిబియోనీలతో చేసుకున్న సంధి విషయం గురించి తెలియచెప్పాలనే విషయాన్ని తెలియపరచడం. ఇశ్రాయేలీలు గిబియోనీలతో సంధి చేసుకొనుట అనే విషయాన్ని నాకు ఇవ్వడం జరిగింది. నిన్నటి దినాన సహోదరులు బుల్లాబాయి గారు తొమ్మిదో అధ్యాయం ఒకటి వచ్చిన కాడ నుంచి మనకు తెలియపరిచాడు. ఇశ్రాయేలీలు గిబియోనీల మధ్య జరిగిన సంభాషణ తెలియపరిచాడు. ఈ సమయంలో మరికొంత సమాచారాన్ని మనం ధ్యానం చేసుకుందామండి. పద్నాలుగు వచ్చిన కాడ నుంచి ఇరవై ఏడు వచ్చిన వరకు మనకు ఇవ్వబడింది. ఆ విషయాలు మనం చూసినట్లయితే ఈ యొక్క పదహారు వచనాన్ని ఐదు భాగాలుగా నేను దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి దాన్ని వివరించాను, తీసుకున్నాను. అందులో మొదటి విషయం ఏమిటంటే తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వచనాల వరకు చదువుకున్నట్లయితే యెహోషువ గిబియోనులతో సమాధానపడి వారితో భోజనం చేసుకున్నట, వా యెహోషువతో పాటు ఇశ్రాయేలుల ప్రధానులు కూడా వారినితో ఒప్పందం చేసుకోవడం అనే విషయాన్ని అక్కడ మనం గమనించగలము. యెహోషువ గిబియోనులతో సంధి చేసుకొని వారి భోజనం తీసుకోవటము, యెహోషువనే కాకుండా వారి ప్రధానులు కూడా వారితో సంధి చే-, నిబంధనలు చేసుకోవటం, మూడు దినాలకి వాళ్ళు తమ పొరుగు వారని తెలుసుకొని వారు వారి గురించి ఆలోచన చేయడం అనేది మనం చూస్తూ ఉంటాము. రెండవది తొమ్మిదవ అధ్యాయము పదిహేడు నుంచి ఇరవై ఒకటి వచ్చిన వరకు మనం చదువుకున్నట్టయితే ఇస్రాయేలీలు గిబియోనీల పట్టణం చూడటానికి వారు చూస్తారు. ఇస్రాయేలీలు గిబియోనీల పట్టణాలను చూసి ఆ ఇస్రాయేలీలు గిబియోనీల పట్టణాలను చూడడము, పట్టణాలు చూసిన తర్వాత ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా ప్రధానుల మీద ప్రధానుల మీద మొర ప్రధానులతో మొరపెట్టడము. అప్పుడు ఈ ప్రధానులందరూ కూడా ఇశ్రాయేలు ప్రజల సర్వ సమాజంతో ఏం చెప్పారంటే, మనం దేవునితో ప్రమాణం చేశాం కాబట్టి వారిని బ్రతకనివ్వాలనే విషయం చెప్పి వారిని చంపకుండా బ్రతకనిచ్చడానికి ఆపి వారిని వారి సమాజం కొరకు నీళ్లు చేదేవారుగా నియమించడం అనేది మనం చూస్తూ ఉంటాము. మూడో విషయం మనం ఆలోచన చేసినప్పుడు తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచ్చి మనం చదువుకున్నప్పుడు ఇస్రాయేలీలు గిబియోనీలతో మాట్లాడి మీరు చేసిన పని ఏంటి, మీరు ఎందుకు ఇలా చేశారని చెప్పేసి వారిని అడిగి వారితో సంభాషించిన సంభాషణ, మీరు ఎల్లప్పుడూ దాసులుగా ఉండడం మీకు దాస్యం ఎన్నటికీ మానదనే విషయాన్ని చెప్పడం అనేది మనం చూస్తూ ఉంటాము. నాలుగో విషయం మనం ఆలోచన చేసినప్పుడు తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వచ్చిన మనం చదువుకున్నప్పుడు గిబియోనీలు యెహోషువతో మాట్లాడటం అంటే దేవుడు ఇశ్రాయేలు చేసిన వాగ్దానాన్ని బట్టి, తన సేవకుడైన మోషేకు చేసిన వాగ్దానాన్ని బట్టి మా ప్రాణం విషయంలో మేము ఇలా చేసామే తప్ప మరి వేరే ఉద్దేశం లేదని చెప్పేసి యెహోషువకి చెప్పడం, మేము నీ ఎదుట ఉన్నాం కనుక నీకు ఏది న్యాయమో ఏది మంచిదో అది మా పట్ల జరిగించమని చెప్పేసి గిబియోనీలు యెహోషువతో మాట్లాడటం అనేది మనం చూస్తూ ఉంటాము. చివరిగా ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన మనం చదువుకుంటే ఐదో భాగంగా యెహోషువ ఇశ్రాయేలీయులు ప్రజలందరినీ ఈ గిబియోనులను చంపకుండా ఆపి ఈ గిబియోనులందరినీ కూడా దేవుని మందిరానికిని అలాగే ఇశ్రాయేలు యొక్క సర్వ సమాజానికి నీళ్లు చేదేవారిగాను కట్టెలు నరికేవారిగాను వారిని నియమించడం అనేది మనము చూస్తూ ఉంటాము. ఈ సమయంలో తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి మొదటి భాగాన్ని మనం చదువుకుందాము. ఇశ్రాయేలీలు యెహోవా చేత సెలవు పొందకియే వారి ఆహారమును కొంత పుచ్చుకొనగా యెహోషువ ఆ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతుకునిచ్చుటకు వారితో నిబంధన చేసెను. మరియు ప్రధానులు వారితో ప్రమాణం చేసిరి. అయితే వారితో నిబంధన చేసి మూడు దినములైన తరువాత వారు తమకు పొరుగువారు తమ నడుమ నివసించువారే అని తెలుసుకొనిరి. ఇక్కడ మనం చూసినప్పుడు ఈ గిబియోనీలు వారితో సంబంధం పెట్టుకోవడానికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాము. వాళ్ళు ఎవరయ్యా అంటే మన పై వచనంలో మన నిన్న సహోదరులు బుల్లబ్బ తెలియపరిచారు, మేము బహుదూరం నుంచి వచ్చామని చెప్పారు తప్ప ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం నుంచి అనే విషయం కూడా వాళ్ళు చెప్పలేదు. కానీ ఇక్కడ యెహోషువ గారు కూడా వాళ్ళు అడుగుతారు, మీరు ఎవరో ఎక్కడి నుంచి వచ్చారో తప్ప దూర ప్రాంతం నుంచి అనగానే వారితో సంబంధం పెట్టుకోవడం చూశాడు తప్ప దూర ప్రాంతం అంటే ఏ ప్రాంతం అని కూడా ఆయన అక్కడ అడగలేదు. ఇక్కడ దాని ప్రాముఖ్యతను మనం ఒకసారి చూసినట్లయితే ఈ ఒక భాగంలో అక్కడ యెహోషువ గారు చేయాల్సిన పని ఏంటో, ఆయన ఎందుకు చేయలేదు అనే విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మొదటగా దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఇస్తానన్న దేశానికి వీళ్ళు ఎప్పుడైతే వెళ్తున్నారో ఎవరితోనైనా సంబంధం పెట్టుకోవాలన్నా, ఎక్కడైనా యుద్ధానికి వెళ్ళాలన్నా కానీ, ఏ పని చేయాలి కానీ చేయాలన్నా కానీ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ప్రార్థనాపూర్వకంగా వాళ్ళు ప్రారంభించేవాళ్ళు. వాళ్ళు ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి మేము వెళ్ళమా వద్దా అని అడిగి వాళ్ళు ప్రారంభించేవాళ్ళు. కానీ అలాంటిది ఇక్కడ యెహోషువ గారు వాళ్ళు రాగానే వారు చెప్పగానే వారితో ఎమ్మటనే సమాధాన పడడం అనేది మనం చూస్తాం, వారితో ప్రమాణం చేయడం అనేది మనం చూస్తూ ఉంటాము. అంటే దేవునికి వారు ప్రాధాన్యతను ఇవ్వలేదు అనేది ఇక్కడ మనం ఒకసారి ఆలోచన చేసుకోవచ్చు. యెహోషువ గారు మొదట చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి అడగాలి. అయ్యా మరి వాళ్ళు ఎవరో ప్రజలు వచ్చారు మా దగ్గరికి, మాతో సమాధాన పడటానికి, మరి వారిని బ్రతకమంటున్నారు, మాతో ఉన్న ఉన్న వారి దేశాన్ని కాపాడమంటున్నారు, మరి ఏంటి మా పరిస్థితి అని యెహోషువ గారు దేవుణ్ణి వాస్తవానికి అడగాలి. కానీ అక్కడ అడగలేదు. ఆయన ఒక్కడే కాకుండా ఆయనతో పాటు ఇశ్రాయేలీయుల యొక్క ప్రధానులు కూడా ప్రధానులు కూడా ఏం చేశారంటే వారితో పాటే వాళ్ళు కూడా సంధి చేసుకున్నట్లుగా, ప్రమాణం చేసినట్లుగా, నిబంధన చేసుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. వాళ్ళు నిబంధన చేసుకున్న తర్వాత మూడు దినాలకే, ఎక్కువ సమయం కూడా లేదు, ఎక్కువ కాలం కూడా పట్టలేదు, మూడు రోజులకే వాళ్ళు తమ మధ్యన ఉన్నవారే తమ పొరుగు వారే అని వాళ్ళు తెలుసుకున్నప్పుడు వారు ఎంతో బాధపడినట్లుగా మనము చూస్తూ ఉంటాము. ఈ రోజుల్లో కూడా మనము కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మన సహోదరుల మధ్యలో కానివ్వండి, మన మధ్యలో కానివ్వండి, మనము ఊరు ఊరికి నిర్ణయాలు తీసేసుకుంటూ ఉంటాము.
ఊరికూరికే నిర్ణయాలు చేసుకుంటూ ఉంటాము. మనకు నచ్చినట్లుగా, మనకు అనుకూలంగా ఉంటే ఒకలాగా, మనకు అనుకూలం లేకపోతే ఒకలాగా మనం నిర్ణయాలు తీసుకొని మనం ఏదైనా కొంచెం మనల్ని ఎవరన్నా కొంచెం గొప్పగా పొగిడితే చాలు మనంతటోళ్ళు లేరన్న లేరన్నట్లుగా మనం కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఏది పడితే అది మాట్లాడే స్థితిలో కూడా మనం ఈ రోజుల్లో ఉంటాము. కనుక మనం కూడా అలా ఉండకుండా ముందుగా దేవునికి ప్రార్థన ఇచ్చి ఇది మంచా చెడు అని ఆలోచన చేసి దేవుని అడిగి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఉత్తమమైన విషయం అనే విషయాన్ని మొదటి భాగంగా మనము చూస్తూ ఉన్నాము. రెండో విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు రెండో భాగాన్ని మనం చూసినట్లయితే పదిహేడో వచనం కాడ నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, ఇశ్రాయేలీయులు సాగి మూడవ నాడు వారి పట్టణములకు వచ్చిరి. వారి పట్టణములు గిబియోను, కెఫీరా, బెయీరోతు, కిర్యతారీము అనునవి. సమాజ ప్రధానులు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా తోడని వారితో ప్రమాణం చేసి ఉండేరు గనక ఇశ్రాయేలీయులు వారిని హతము చేయలేదు. కాగా సమాజమంతయు ప్రధానులకు విరోధముగా మొరపెట్టిరి. అందుకు సమాజ ప్రధానులు అందరూ సర్వ సమాజముతో ఇట్లనిరి, మనము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా తోడని వారితో ప్రమాణం చేసితిమి గనుక మనము వారికి హాని చేయకూడదు. మనం వారితో చేసిన ప్రమాణం మన మీద ప్రమాణం వలన మన మీదకి కోపము రాకపోవునట్లు ఆ ప్రమాణమును బట్టి వారిని బ్రతుకునీయవలనని చెప్పిరి చెప్పి వారిని బ్రతుకునీయుడని సెలవిచ్చిరి గనుక ప్రధానులు తమతో చెప్పినట్లు వారు సర్వ సమాజమును కట్టెలు నరుకు వారుగాను నీళ్లు చేదువారుగాను ఏర్పడిరి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాము. అంటే మూడు దినాలైన తర్వాత వాళ్ళు గిబియోను యొక్క పట్టణాన్ని చూస్తానికి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ పట్టణాన్ని చూసినప్పుడు సర్వ సమాజం అంతా కూడా ఏం చేశారంటే ఇశ్రాయేలు యొక్క ప్రధానుల మీద ప్రధానులకు మొరపెట్టుకున్నారు. అంటే ఈ యొక్క గిబియోను ప్రాంతం ఎలాంటిదయ్యా అని మనం ఆలోచించినప్పుడు ఆ గిబియోను పట్టణము గొప్ప పట్టణము, అంటే రాజధానిగా ఎంచబడింది అనే విషయం మనం చూస్తాము. పదో అధ్యాయం రెండవ వచనం మనం చదువుకుంటే ఆ గిబియోను పట్టణము రాజధాని పట్టణంగా ఎంచబడింది. అలాంటి పట్టణానికి వీళ్ళు వెళ్ళినప్పుడు, ఆ పట్టణాలకు అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని అంతా చూసినప్పుడు వీళ్ళందరూ కూడా సర్వ సమాజం అంతా కూడా ఏంటంటే ప్రధానులకి మొరపెట్టి అంటే వేరుగా వారితో మాట్లాడినట్టుగా మనం చూస్తూ ఉంటాము. ఎందుకు అనేది మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు వారికి ఒక ప్రమాణం చేశాడు. వారితో చెప్తూ ఉంటాడు, వారు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో వెండి కానీ బంగారం కానీ ఏదైనా ఉన్నట్లయితే వారు దాన్ని దోచుకొని వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకునేవాళ్ళు. అలాగే మిగతా పట్టణం తగలబెట్టలు. ఇక్కడ కూడా వాళ్ళు ఆ పట్టణాన్ని చూసినప్పుడు, ఆ భవనాన్ని చూసినప్పుడు కానీ, అంటే అక్కడ ఉన్న ప్రాంతాన్ని చూసినప్పుడు ఇశ్రాయేల్ అందరికీ కూడా ఒక ఆలోచన అనేది వారికి పుట్టి, ఇంత గొప్ప పట్టణాన్ని మీరు మనం నాశనం చేయకుండా దీన్ని మనం సంపాదించకుండా మీరు చేశారు అనేసి ప్రధానుల మీద వారు వేరుగా వారితో మొరపెట్టినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ప్రధానులందరూ కూడా ఏమన్నారంటే, అయ్యా మనమందరం కూడా ఏం చేసామంటే దేవుని తోడని ప్రమాణం చేశాము. ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఒకళ్ళు చేసినా అందరూ చేసినా కానీ తప్పు ఒకటే.
ఉదాహరణకి ఇప్పుడు మన టీం ఉంది, హనుమాన్ జంక్షన్ టీం ఉంది. హనుమాన్ జంక్షన్ టీంలో ఏ ఒక్కరు తప్పు చేసినప్పుడు కూడా టీం అంతటికి వచ్చింది, టీం అంతటికి కూడా మాట అనేది వస్తుంది. చూస్తాం కదా మనము, క్రికెట్ ఆడేవాళ్ళు ఉంటారు. క్రికెట్లో ఒకళ్ళు ఆడపోతే మ్యాచ్ ఓడిపోయింది అనుకోండి, ఏం పడుతుంది, మొత్తం అంతా కూడా కొలాప్స్ అయిపోద్ది. ఇక్కడ కూడా ఇశ్రాయేలీలు అంటున్నారు, అయ్యా మేము ప్రధానంగా ఉన్నాం కాబట్టి మేము దేవుని తోడని వారికి ప్రమాణం చేసాము, ఈ ప్రమాణం అందరికీ వర్తించింది కాబట్టి మనం కనుక మీరు మా మాట కాదని వాళ్ళు ఏమైనా చేశారనుకోండి, మనం దేవుని ఎదుట శాపగ్రస్తులం అవుతాము అనే సందర్భాన్ని కూడా అక్కడ ఆయన మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అందుకనే ప్రతి విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు అనేది ఎప్పుడు కూడా ఎవరు కూడా తీసుకోకూడదు. అపవాది మనల్ని ఓడించటానికి, అపవాది మనల్ని చిక్కుల్లో పడేయటానికి, దేవుని నుంచి మనల్ని దూరం చేయటానికి అనేక పరిస్థితుల్ని, అనేక అనేక పరిమాణాలను వాడు సృష్టిస్తూ ఉంటాడు. వాటిని తెలుసుకొని మనం చాలా జాగ్రత్తగా ఉండి వాటిలో పడకుండా ఉండడం అనేది దేవుని యొక్క పిల్లల యొక్క జ్ఞానానికి సంబంధించింది. కనుక మనం అలా ఉండకూడదు అనే విషయాన్ని కూడా అక్కడ మనం చూస్తూ ఉంటాము. అందులో మనం చూసినట్లయితే అక్కడ ఆయన అంటాడు, మన మన ప్రసంగి గ్రంథంలో కనుక చదువుకున్నట్లయితే అందరికీ గతి ఒకటే అనే విషయాన్ని కూడా చెబుతూ ఉంటాడు. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం కనుక మనం చదువుకుంటే అక్కడ అంటాడు ఆయన, అందరి గతి ఒకటే, మంచివాడికి చెడ్డవాడికి ఒకటే, నీతిమంతుడికి దుర్మార్గుడికి కూడా ఒకటే అనే విషయాన్ని అక్కడ చెబుతూ ఉంటాడు. ఇక్కడ కూడా వాళ్ళు ప్రమాణం చేశారు కనుకనే వాళ్ళతో పాటు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వర్తించింది. కాబట్టి మనము వారిని ఏమీ చేయకూడదు అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేశాడు. ఉదాహరణకి వారికి ఏదైనా హాని చేశారనుకో ఏం జరిగిద్దో అనే విషయాన్ని కూడా మనకు తెలుస్తుంది. మనము సమూయేలు గ్రంథంలో కనుక మనం చదువుకుంటే సమూయేలు రెండో గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం కూడా చదువుకుంటే దావీదు కాలంలో మూడు సంవత్సరాలు కరువు వచ్చినప్పుడు దావీదు గారు దేవునికి మొరపెడ దేవుణ్ణి వేడు దేవునికి ప్రార్థన చేస్తాడు. దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏమని తెలియపరుస్తాడంటే, సౌలు గిబియోనీయులను చంపాడు కనుక మీకు ఈ కరువు వచ్చింది అనే విషయం చెప్తాడు. సమూయేలు రెండో గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చదువుకుంటే అక్కడ అది మనకి తెలియపరుస్తుంది. అంటే వీళ్ళు ప్రమాణం చేశారు, కానీ ఆ సౌలు గారు ప్రమాణం చేసిన దాన్ని ఆయన మీరి వాళ్ళు చంపాడు కనుకనే వాళ్ళకి కరువు వచ్చిందనే విషయాన్ని కూడా అక్కడ మనము చూస్తూ ఉంటాము. వీళ్ళు చేసిన ప్రమాణాన్ని బట్టి ఎప్పుడైనా సరే తప్పు జరిగితే దాని శిక్షను పొందుకుంటారు. అలాగే మనం కూడా ఒకసారి మాట ఇచ్చినప్పుడు దేవుని పిల్లలుగా ఉన్నప్పుడు మనం మాట తప్పకూడదు. మనకి క్రొత్త నిబంధన కూడా తెలియపరుస్తుంది, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఉండాలనేది కూడా ఈ గ్రంథం ద్వారా మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక మనం కూడా ఆలోచన చేసి జాగ్రత్తగా మంచి నిర్ణయాలు తీసుకోవాలి అనేది ప్రాముఖ్యమైనది. మూడో భాగాన్ని మనం చదువుకున్నట్లయితే మూడో భాగము యెహోషువ గిబియోనులతో మాట్లాడిన సంబంధ సందర్భాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం కాడ నుంచి, మరియు యెహోషువ వారిని పిలిపించి ఇట్లా నేను, మీరు మా మధ్య నివసించు వారై ఉండి మేము మీకు బహు దూరముగా ఉన్నవారమని చెప్పి మమ్మల్ని ఎలా మోసపుచ్చితిరి? ఆ హేతువు చేతను మీరు శాపగ్రస్తులగుదురు, దాస్యం మీకెన్నడను మానదు. నా దేవుని ఆలయమునకు మీరు కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారును ఉండక మానరు అనే విషయాన్ని వారికి తెలియపరచడం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు యెహోషువ గారు ఎలాగైతే అక్కడ తొందరపడి వారితో సంధి చేసుకున్నాడో, ఇక్కడ వారితో మాట్లాడేటప్పుడు కూడా అంత తొందరగా ఆయన ఏమి కూడా ఏం మాట్లాడలేదు. ఒక ఉదాహరణకి ఎవరైనా మాట తప్పారనుకోండి, ఎవరైనా మనల్ని మోసం చేశారనుకోండి, ఎలా మాట్లాడతాం మనము? సీరియస్గా, కోపంగా, ఏదో జరిగిపోయినంతగా ఇదిగా మనం మాట్లాడేసి వారిని చిన్న భిన్నంగా అంటే ఇష్టం వచ్చినట్లుగా మనం మాట్లాడేస్తూ ఉంటాం. కానీ యెహోషువ గారు కూడా చూసినట్టయితే తన ఓర్పు విషయంలో, తనకు దేవుడిచ్చిన జ్ఞానం విషయంలో మనం చూసినట్టయితే ఆయన వారిని పిలిచి మీరు చేసిన పని ఏంటి అని సాధు మామూలుగానే అడిగినట్లుగానే ఇక్కడ మనం ఆలోచించవచ్చు. మీరు చేసిన పని ఏంటి, ఎంతగా మీరు ఎందుకు చేశారయ్యా, ఎంత మోసం చేయడానికి మీరు ఎలాగే మీకు మనసు ఎలాగ ఒప్పింది, మీరు ఈ యొక్క మోసం చేశారు కాబట్టి మీకు దాస్యం ఎన్నటికీ కూడా మానదు, శపించని కూడా శపించలేదండి, ఈ దాస్యం మీకు ఎన్నడూ మానదు అనే విషయాన్ని చూసి వారిని దేవుని కొరకు ఉపయోగించాడే తప్ప, దేవుని పని కొరకు ఉపయోగించాడే తప్ప వారిని వేరే విషయాల గురించి వాటిని ఆయన్ని వాడలేదు. ఇక్కడ యెహోషువ గారు కూడా తీసుకున్న నిర్ణయాన్ని బట్టి కూడా మనం కొన్ని ఆలోచనలు మనము చేయాలి. అలాగే దీన్ని బట్టి మనం ఆలోచన చేసుకోవచ్చు అంటే, ఏదైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నప్పుడు, ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు అది దాన్ని మనం ఏం చేయాలంటే దేవుని పని కొరకు ఎలా ఉపయోగించాలా, దేవుని పనులు ఎలా ఉపయోగపడతామా అని ఆలోచన చేయాల్సిందే తప్ప దానికి విరుద్ధంగా మనం ఏది కూడా ఆలోచించకూడదు. యెహోషువ గారు కూడా వారిని పిలిపించి వారితో మాట్లాడి, మీరు ఇలా చేసినందుకు మీకు దాస్యం ఎన్నటికీ మీరు మా మాంతో మీరు శాపగ్రస్తులు అవుతారు అని చెప్పి చెప్పిందో కాకుండా ఆయన దేవుని పని కొరకు వారిని నిర్మించినట్లుగా మనము చూడగలము. దేవుని పని కొరకు, దేవుని పనిలో వాళ్ళు దేవుని మందిరంలో పనిచేసేవారిగా వారిని నియమించినట్లుగా మనం చూస్తూ ఉంటాము. దాస్యం ఎన్నటికి కూడా మానదు అనే విషయం చూస్తూ ఉంటాము. ఒక సందర్భంలో ఆది కాండంలో మనం చదువుకున్నప్పుడు నోవహు కుమారుడు నోవహు గారు జలప్రలయం గతించిన తర్వాత ద్రాక్ష తోట వేసి ఆ ద్రాక్ష రసం త్రాగి మత్తులైపడినప్పుడు, దిగంబరిగా ఉన్నప్పుడు తన చిన్న కుమారుడు చూసి ఆయన్ని హేళన చేసినప్పుడు ఆయనని శపించినట్టు సందర్భం మనం చూస్తూ ఉంటాము. నువ్వు ఎన్నడూ కూడా నీ అన్నలకు దాసుడు ఉండకుండా మానవు అనే సందర్భాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ కూడా యెహోషువ గారు కూడా వారికి ఆ విషయాన్ని జ్ఞాపకం చేసి, దాస్యము మీకెన్నటికని పోదు అనే విషయాన్ని వారికి తెలియపరిచినట్లు మనము చూస్తూ ఉంటాము. మనము కూడా ఎవరి విషయంలోనైనా తొందరపాటు నిర్ణయం తీసుకున్నప్పుడు దేవుని పని కొరకు వారిని వాడేవారిగాను, దేవుని పని కొరకు ఉపయోగించేవారిగానే మనం ఉండాలి తప్ప మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మోసం చేసేవారు, మోసగించేవారు ప్రతి సందర్భంలో, ప్రతి ప్రాంతంలో, ప్రతి పరిస్థితుల్లో కూడా మన మధ్య ఉంటూ ఉంటారు. వారిని మనం తెలుసుకొని గ్రహించి దానికి మనం సమయోచితంగా మాట్లాడాల్సిందే తప్ప మనం ఏది కూడా చేయకూడదు. క్రొత్త నిబంధనలో కూడా అనేక సందర్భాల్లో మనం చదువుకుంటూ ఉంటాము. ఉదాహరణకు మనం చూసినట్లయితే పేతురు గారు అంటాడు, అబద్ధ ప్రవక్తలు మీలోంచి బయలుదేరి ఉన్నారు కనుక మీరు జాగ్రత్తగా ఉండండి అనే విషయాన్ని చెప్తూ ఉంటాడు. దేవుని విషయంలో కానివ్వండి, దేవుని పని విషయంలో కానివ్వండి, మన విషయంలో కానివ్వండి, మనల్ని మోసపుచ్చేవారు అనేక మంది మన మధ్యనే తిరుగుతూ ఉంటారు. వారితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా నీకు నువ్వు కూడా చాలా జాగ్రత్తగా నువ్వు ఉండాలి. ఏ మాట పడితే ఆ మాట మనం మాట్లాడటానికి వీలు లేదు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది లేదు. ఎదుటి వ్యక్తి మనతో మాట్లాడుతున్నాడు అంటే అది మంచా చెడా, అది నిజమా అబద్ధమా అనే మంచి మంచి వివేచన కలిగి జ్ఞానం కలిగినట్టుగా మనుషులుగా మనము ఉండాలి. తొందరపడి వాళ్ళు ఏదో మనం గొప్పగా పొగిడారు కాబట్టి మనకంటే గొప్పవాళ్ళు లేరు అని ఎప్పుడు కూడా మనము అనుకోకూడదు. ఇక్కడ జరిగిన సందర్భం కూడా అదే. మొదట్లో యెహోషువ గారితో వారు మాట్లాడిన సందర్భం కూడా అదే. వారిని గొప్పగించారు కాబట్టి ఆయన తొందరపడి అయినా తీసుకున్నాడు. అలాగే మనల్ని కూడా కొంతమంది హెచ్చించేవారుగా ఉంటారు. ఆ హెచ్చించినప్పుడు మనం ఎప్పుడు కూడా తొందరపడుకోకుండా అది నిజమా అబద్ధమని తెలుసుకొని, ఓహో అవునా, సరే బ్రదర్, సరేనండి అని మనం మనం తగ్గించుకున్నాలి తప్ప మనకు మనం ఎప్పుడు కూడా దంచుకోకూడదు. ఎందుకంటే దేవుని పిల్లలు ఎదుగుతున్న సమయంలో అపవాది వాళ్ళు మనల్ని తొక్కివేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ద్వితీయ దశలోనికి పత్రికలో కూడా రెండో పత్రిక మనం చదువుకుంటాము. దశలోనికి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచ్చిన మనం చదువుకుంటే, మోసము చేయు శక్తిని దేవుడు వాడికి పంపుచున్నాడు. అంటే నువ్వు మోసపోయేటట్లుగా నిన్ను మోసం చేయడానికి అపవాదికి, అంటే నీ పక్కన ఉన్న వాడికి శక్తిని ఎవరు వస్తున్నాడంటే దేవుడే వాడికి పంపుచున్నాడు. కనుక నువ్వు దాన్ని గ్రహించి అబ్బో ఇదేదో మనకు తేడాగా ఉందనే ఆలోచన వచ్చినప్పుడే నువ్వు పక్కకు వచ్చేయాలి తప్ప నువ్వు దాన్ని అనుసరించి మోసపోయానుకో అది నీకే ప్రమాదము, మనకే ప్రమాదం. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండి అబద్ధాన్ని నమ్మకుండా దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని యొక్క సంకల్ప ప్రకారంగా జీవించాలి. ఇక్కడ కూడా యెహోషువ గారు కూడా తొందరపడుకోకుండా ఆయనకి ఇచ్చిన అధికారాన్ని వినియోగించుకొని వారిని మాట్లాడి వారిని గద్దించినట్లుగా మనము చూస్తూ ఉంటాము. అలాగే నాలుగో భాగాన్ని మనం ఆలోచన చేసినట్లయితే యెహోషువ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చిన మనం చూసినట్లయితే గిబియోనీలు యెహోషువతో వారు చేసిన పనిని గురించి వివరణ చెప్పడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఆయన అడిగాడు కదా, మీరు ఎందుకు చేశారయ్యా అని, దానికి సంధి వీరు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటాము. అందుకు వారు యెహోషువను చూసి, నీ దేవుడైన యెహోవా ఈ సమస్త దేశమును మీకిచ్చి మీ ఎదుట నిలవకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపజేయనట్లు తమ సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినని నీ దాసులకు రూఢిగా తెలుపబడిన గనుక మేము మా ప్రాణముల విషయంలో నీ వలన మిక్కిలి భయపడి ఇలాగ చేసితిమి. కాబట్టి మేము నీ వశమునున్నాము, మాకేమి చేయుట నీ దృష్టికి న్యాయమో, ఏది మంచిదో అదే చెయ్యమని యెహోషువకు ఉత్తరమిచ్చిరి. వారు యెహోషువకి చెప్పుకుంటున్నారు, అయ్యా మేము చేసింది తప్పే, ఎందుకు చేశాము అంటే ఇదిగో ఇది సంగతి, నీ మీ దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజలందరితోనూ అలాగే మరి ముఖ్యంగా మోషే గారితో తెలియపరిచాడు. ఏమని? నేను మీ పట్టణాన్ని కూడా మీకు స్వాధీనం చేస్తానని వాగ్దానం చేశాడు. అది మాకు రూఢిగా తెలిసింది, మేము నిశ్చయించుకున్నాం, మాకు తెలుసు కనుకనే మా ప్రాణముల విషయంలో మా ప్రాణం దక్కించుకోవడానికి తప్ప మేము వేరే ఉద్దేశంతో దేనితో కూడా మేము ఇది చేయలేదు. అయినా సరే మేము నీ ఎదుట ఉన్నాము, మీ దృష్టికి ఏది న్యాయమో, మా పట్ల ఏది చేస్తే మీకు అనుకూలమో అదే చెయ్యండి అని చెప్పేసి వాళ్ళు అక్కడ చెప్పినట్లుగా మనము చూస్తూ ఉంటాము. ఈ సందర్భాన్ని బట్టి కూడా మనం ఏం ఆలోచించాలంటే, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు, తప్పు తెలియపరచబడినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి, దాన్ని సరిదిద్దుకోవాలి, దాన్ని ఆలోచన కలిగి ఉండి, ఓ నేను ఈ తప్పు చేసినా సారీ బ్రదర్ నన్ను క్షమించండి, సారీ అండి నన్ను క్షమించండి, నేను అలాంటి పొరపాట్లు జరగకుండా నేను చూసుకుంటాను అనేది మనము మాట్లాడాలి తప్ప మనకు నచ్చినట్లుగా నేనే కరెక్టు, నేనే ఇది చేశాను కాబట్టి నేను తెలివిగా మాట్లాడాను కాబట్టి మీరు మోసపోయారని అక్కడ మనం అన్నాం అనుకోండి, అది మనకి కూడా ప్రమాదమే. ఇక్కడ యెహోషువ గిబియోనీయులు కూడా యెహోషువ గారితో అదే మాట్లాడారు. అయ్యా మీ దేవుడు గొప్పవాడు, ఏ మోషే గారితో చెప్పాడు, ఇట్లా చెప్పాడు, మేము అది రూఢిగా తెలుసుకున్నాము. అయితే మీరు వచ్చి మమ్మల్ని ఎక్కడ చంపేస్తారో అని భయమేసి మేము మా ప్రాణాలు దక్కించుకోవడానికి వచ్చాము తప్ప మేము వేరే ఉద్దేశంతో రాలేదు. అయినా సరే మేము నీ ఎదుట ఉన్నాము, నీవు మా పట్ల ఏది చేయాలనుకున్నావో మీ దేవుడు ఏది చేయమని చెప్తే అది చేయమని చెప్పేసి గిబియోనీలు కూడా యెహోషువ గారితో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటాము. వాళ్ళు కూడా వారితో సమాధానం చెప్పుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటాము. కనుక మనము తప్పు చేసినప్పుడు మనల్ని మనం తగ్గించుకొని, మనం తప్పు చేయకపోయినప్పటికి కూడా ఒక్కొక్క సందర్భంలో మనం తప్పు చేయకపోయినప్పుడు కూడా మాట పడాల్సి వస్తుంది. అప్పుడు అయినా సరే మనల్ని మనం తగ్గించుకోవాలి. క్రొత్త నిబంధన మనకు తెలియపరుస్తుంది కనుక ఏం తెలియపరుస్తుంది? తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడను, తగ్గించుకునేవాడు హెచ్చించబడను. మనం ప్రతి విషయంలో కూడా ఎంత తగ్గించుకునే స్వభావంతో మాట్లాడతామో దేవుడు కూడా మనల్ని అంతగా హెచ్చిస్తాడు. ఏ విషయంలోనైనా సరే ప్రతి విషయంలో కూడా నువ్వు తగ్గించుకుంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మనల్ని హెచ్చించుకున్నాం అనుకోండి, దేవుడు మనల్ని తగ్గిస్తాడనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం చేసుకునే విషయాన్ని ప్రేమతో తెలియపరుస్తున్నాను. చివరిగా ఐదో భాగాన్ని మనం చదువుకున్నట్లయితే యెహోషువ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, గిబియోనీల్ని చంపకుండా ఇశ్రాయేలుని ఆపటము, దేవుణ్ణి ఈ గిబియోన్ని దేవుని ఆలయం కొరకు వారిని ఏర్పాటు చేసిన విధానాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉంటాము. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం కనుక మనం చదువుకున్నట్లయితే, కాగా అతడు అలాగు చేసి ఇశ్రాయేలీలు గిబియోనీలను చంపకుండా వారి చేతి నుండి విడిపించెను. అయితే సమాజం కొరకును యెహోవా ఏర్పరచుకున్న చోట నుండి బలిపీఠం కొరకును కట్టెలు నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను యెహోషువ ఆ దినమందే వారిని నియమించెను. నేటి వరకు వారు ఆ పని చేయువారై ఉన్నారు అనే విషయాన్ని అక్కడ మనము చూస్తూ ఉంటాము. అంటే యెహోషువ గారు ఏం చేశాడంటే వారికి దాన్ని వారికి ఆ పనిష్మెంట్ ఏమి ఇచ్చాడంటే, దేవుని ఆలయం కొరకు, దేవుని మందిరం కొరకు, సమాజం కొరకు వాళ్ళు ఏం చేయాలంటే నీళ్లు చేదాలి, కట్టెలను నరకాలి. వారికి గొప్ప భాగ్యం అని ఎంచుకోవాలి. వాళ్ళు తప్పు చేసినప్పుడు కూడా దేవుడు వారికి గొప్ప భాగ్యాన్ని ఆయనకి వాళ్ళకే ఇచ్చాడు. దేవుని మందిరంలో పనిచేయటం అంటే మాట్లాడండి, వాళ్ళకి వాళ్ళు బలవంతులే, వాళ్ళు గొప్ప ఉన్నత దేహులు, ఉన్నతమైన ఉన్నత దేహులని కూడా చదువుకుంటాం వాళ్ళ వాళ్ళ గురించి. వాళ్ళు ఎంత పని చేస్తున్నారంటే దేవు దేవుని మందిరానికి బలి అర్పించిన తెచ్చినప్పుడు కట్లు కొన్ని పడతాయా? బలి అర్పించేటప్పుడు వాటిని వండడానికి కట్లు కొన్ని పడతాయా? ఎన్ని పుల్లలు పడతాయి? ఆ పుల్లలని వాళ్ళు నరకాలి. మరి దేవుని ఆలయాన్ని శుద్ధి చేయడానికి నీళ్లు ఊరిని పడతాయా? కొన్ని పడతాయా? ఎన్ని నీళ్లు మొయ్యాలి? అయినప్పటికి కూడా వాళ్ళు అది మహాభాగ్యంగా ఎంచుకున్నారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఏ పనైనా కానీ వాళ్ళు దేవుని సన్నిధిలో పనిచేసే అవకాశం వచ్చిందంటే వారి గొప్పతనమే కదా మరి అది. మరి ఈనాడు మనం కూడా దేవుని సన్నిధిలో ఉన్నాము, దేవుని పనివారిగా మనం ఉన్నాము. మరి మనకి దేవుడు ఎంత గొప్ప ధన్యతను ఇచ్చాడో అనేది ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేసి మన బాధ్యతలను, మన పనిని మనం సంపూర్ణంగా నెరవేర్చేవారిగా ఉండాలి. ఈ అలాగే ఈ గిబియోనులు ఎలాగైతే చేసినప్పుడు కూడా యెహోషువ గారు ఇశ్రాయేలు అందరూ కూడా వారిని చంపకుండా ఆపి దేవుని పని కొరకు వారిని నియమించారో, అలాగే ప్రతి వ్యక్తి కూడా ఏదైనా చేసినప్పుడు కూడా మనం కూడా దేవుని కొరకు, దేవుని పని కొరకు మనం చేస్తూ దేవుని ఎదుట యోగ్యులుగా మనం జీవించాలనేది దేవుని యొక్క ఉద్దేశం అనేది. ఎవరు కూడా నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కనుకనే ప్రతి ఒక్కరు కూడా కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే దీర్ఘశాంతం గలవాడయ్యి ఉన్నాడు. మనం కూడా మన వంతు ప్రతి ఒక్కరికి సువార్తను ప్రకటించి నశించిపోతున్న ఆత్మల్ని ప్రభు కొరకు సంబంధించే వారికి మనము ఉండాలి. అలా ఉండాలి అంటే ఈ పాటని పాటను ఉద్దేశించి అపవాది మనల్ని మోసగించ మోసగిస్తాడు కనుక అపవాదిని ఎదిరించాలి, అపవాది యొక్క ఆలోచనలు గ్రహించాలి, అపవాది యొక్క మనసును తెలుసుకుని వాటికి దూరంగా మనము నడవాలి. వాటిని ఆలోచించినప్పుడు మనకు కూడా అనేక విషయాలు మనం గ్రహించి అపవాదికి చెడుతనానికి దూరంగా ఉంటామనే విషయాన్ని గ్రంథం మనకి తెలియపరుస్తుంది. చివరిగా యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో కనుక మనం చదువుకుంటే, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు అని చెప్తాడు యోహాను గారు.
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. మనం ఎవరి యందు ఉన్నామో అది మనం గ్రహించి దేవుని దగ్గర మనం ఉన్నాం కనుక దేవుడి లోకం కంటే గొప్పవాడు అనేది మనం గ్రహించినప్పుడు మనలో ఉన్న ఆ విషయాలను తెలుసుకొని మనము దేవునికి అనుకూలంగా జీవించాలనే విషయాన్ని గ్రంథం మనకు తెలియజేస్తుంది. కనుక నాకు ఇవ్వబడిన విషయాన్ని ఇశ్రాయేలు గిబియోనుతో సంధి చేసుకున్నట్టు అనే విషయాన్ని తెలియపరిచాను. ఇప్పటి వరకు కూడా ఐదు విషయాలు మనం తెలియపరిచాము. మరలా నేను దాన్ని రిపీట్ చేయడానికి ఇష్టపడలేదు, సహోదరులు తెలియపరుస్తారు కనుక ఇప్పటి వరకు ఓపిక తిన్న మీ అందరికీ వందనాలు తెలియపరచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సహోదరులకి అధ్యక్షులకి వందనాలు తెలియపరచుకుంటూ ఈ మాటలంతటితో ముగిస్తున్నా. అందరికి కూడా వందనాలండి.